స్వామి వివేకానంద అడుగుజాడల్లో నేటి యువత నడుచుకోవాలని, వివేకానందను యువకులు ఆదర్శంగా తీసుకుని మంచి జాడలో నడవాలని మాజీ మంత్రి మేడ్చల్ నియోజకవర్గం శాసనసభ్యులు మల్లారెడ్డి అన్నారు. స్వామి వివేకానంద జయంతిని పురస్కరించుకుని మూడు చింతలపల్లి మండలంలోని కేశవాపూర్ గ్రామ చౌరస్తాలో ఏర్పాటు చేసిన స్వామి వివేకానంద విగ్రహాన్ని మాజీ మంత్రి మల్లారెడ్డి ముఖ్య అతిథిగా విచ్చేసి ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వివేకానందను యువత ఆదర్శంగా తీసుకుని ఆ మహానీయుని అడుగు జాడల్లో నడవాలని మల్లారెడ్డి ఈ సందర్భంగా చెప్పారు. అనంతరం స్వామి వివేకానంద జయంతి సందర్భంగా ఏర్పాటు చేసిన రక్తదాన శిబిరాన్ని మంత్రి మల్లారెడ్డి ప్రారంభించి రక్తదాతలకు పండ్లను అందజేశారు. ఈ కార్యక్రమంలో విగ్రహదాత మాధవరెడ్డి, గ్రామ సర్పంచి ఇస్తారి, షామీర్పేట్ జెడ్పీటీసీ అనితా లాలయ్య, మూడు చింతలపల్లి ఎంపీపీ హారికా మురళీ గౌడ్ పాల్గొన్నారు.
మన కేశవరం మన తూంకుంట గ్రామం మధ్యలో జంక్షన్లో పెద్ద ఎత్తున మా మాధవరెడ్డి గారు ఆయన సొంత డబ్బులతోటి వివేకానందుని విగ్రహం చేసి ఈరోజు ఆయన బర్త్డే సందర్భంగా ఇక్కడ ఆవిష్కారం చేసినాం. చాలా సంతోషం. అదే మాదిరిగా మా సర్పంచ్ విస్తారమ్మ విస్తారు కానీ, మా బుచ్చమ్మ కానీ, ఇక్కడ తుక్కు కూడా తుంకుంట సర్పంచ్ అమ్మ కానీ, ఉప సర్పంచ్ కానీ, వార్డు మెంబర్లు కానీ అందరూ కూడా పెద్ద ఎత్తున మా నాయకులు, ఎంపీపీలు, జెడ్పీటీసీలు, స్థానిక సర్పంచులు అందరూ కూడా పెద్ద ఎత్తున హాజరైన వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు. ఏది ఏమైనా వివేకానందని మనం ఆదర్శంగా తీసుకోవాలి. ఆయన జన్మదినోత్సవంగా ఆయన చేసిన పనులన్నీ కూడా స్ఫూర్తిగా తీసుకొని ఆయన అడుగుజాడల్లో మనం నడిస్తే మన పిల్లలు కానీ మనం కానీ చాలా గొప్ప గొప్పలమైతే మంచి ఆదర్శం. ఆయన చూస్తేనే మనకు మంచి పనులు చేయాలి, మంచిగా యువకుల లెక్క పనిచేయాలని అనిపిస్తుంది. ఆయన ఒక ఆదర్శంగా తీసుకోవాలని కూడా మనం చేస్తున్నా. చాలా సంతోషం. మా మాధవరెడ్డికి వాళ్ళ యువ బృందానికి అందరికీ కూడా ధన్యవాదాలు.
కొని కేశవాపూర్ తూంకుంట రెండు గ్రామాల మధ్యలో ఈరోజు స్వామి వివేకానంద విగ్రహ ఆవిష్కరణ చేయడం జరిగింది. ఈ యొక్క విగ్రహ ఆవిష్కరణ ముఖ్య అతిథిగా గౌరవనీయులు మాజీ మంత్రివర్యులు ప్రస్తుత శాసనసభ్యులు చామకూర మల్లారెడ్డి గారితో విగ్రహ ఆవిష్కరణ జరపబడింది. వివేకానంద స్ఫూర్తిని ప్రతి యువకుడు కూడా తన యొక్క ఆశయాలకు అనుగుణంగా తన యొక్క బాటలో నడవాలన్న ఉద్దేశంతో ఈ యొక్క విగ్రహాన్ని కూడల్లో నడు కూడల్లో మేము పెట్టడం జరిగింది. తనను స్ఫూర్తిగా చూసినప్పుడల్లా కూడా యువత దాన్ని స్ఫూర్తిగా తీసుకొని తను సమాజానికి చేసినటువంటి సేవ, తను సమాజానికి అందించినటువంటి మంచి గుణాలు, తను సమాజానికి ఏదైతే మంచి యొక్క సూక్తులు చెప్పిండు, ఒక మనిషి వెలుతురు వెలుతురులో ఉండి చీకటి చూస్తే భయపడ చీకటి భయపడాలన్నట్టు ఒక మనిషి ఎన్ని కష్టాలను కూడా నిలబడి ఈ సమాజంలో గెలవాలని తను ఇచ్చిన స్ఫూర్తితోటి ప్రతి ఒక్కరు కూడా ముందుకు సాగాలనే ఉద్దేశంతో ఈరోజు కేశవాపూర్ గ్రామ యువకులు అందరితో సహకారంతో ఈ యొక్క విగ్రహాన్ని ఆవిష్కరించారు. ఈ విగ్రహంలో భాగస్వాములైనటువంటి ప్రతి ఒక్కరు కూడా కృతజ్ఞతలు, అభినందనలు తెలియజేసుకుంటున్నాను.